विकार जिला <ocaustals> మా రైతుల భూములన్నీ ఉన్న ఒక్కొక్క ఎకరా ఎకరా పావు ఎకరా పది గుంటలు ఐదు గుంటలు ఉన్న రైతులే ఉన్నారు మొత్తము ఈ ఉన్న ఒకే ఒక్క ఒక ఎకరా అద్దెకర ఐదు గుంటలు పది గుంటలు ఉన్న భూమి మొత్తం ఇలా త్రిపులార్లో పోతే ఈ ఎకరా పావు ఎకరా రైతులంతా మొత్తం రోడ్డు మీద భూమి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి త్రి ఆర్ను పాత అనే అలైన్మెంట్ చేసిన విధంగా త్రిబులార్ను కొనసాగించాలని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాము ఎందుకంటే ఈ ఈ విధంగా చేస్తే ఉన్న రైతులంతా ఒక లీడర్ది ఒక సెంటు భూమి కూడా ఇక్కడ పోతలేదు ఈ పోయే ల్యాండ్ అంతా కూడా ఇవ్వడదు అంటే సామాన్య రైతులదే చిన్నకారు సన్నకారు రైతులదే పోతుంది కాబట్టి ఈ త్రిబులార్ను వెంటనే పాతాలన్నీ మేము ఎట్లా చేశారు అదే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది పొద్దు ఏది కూడా మాకు జీవనోపాధి కాదు ఆఖరికి మా భూములు పోయిన తర్వాత చిప్ప పట్టుకుని మా కాడ కూర్చున్నా కానీ వేసేటోడు లేడీస్ అమ్మా ఏం చేస్తాం ఆఖరుకు చేసి మనము చచ్చిపోయే రోజు ఏదైతే ఉన్నది పాత అలైన్మెంట్ ప్రకారమే పోవాలని మేము ఇది చేస్తున్నాం పక్కడబంది ఇప్పుడు మా దాంట్లోకి ఎందుకు వస్తురు కొత్తగా అక్కడ చేసిన తర్వాత మన దానికి ఎందుకు వస్తున్నారు అక్కడ వద్దంటే ఇక్కడ వస్తున్నారు కదా అదే సాగించాలని మేము కోడుకుంటున్నాం అది పాత అలైన్మెంట్ ప్రకారమే అక్కడనే పోవాలి రోడ్డు మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నారు మేము వద్దంటే పోతారు అక్కడ మాది దగ్గర రాకూడదు కదా ఈ సమానకు ఏమున్నది చెప్పబట్టుకుని గుడికాడ కూర్చుంటే కూడా రూపాయి చేసేటప్పుడు లేడు ఏం చేసుకుని సాగాలి మా భూములు పోయిన తర్వాత ఏం చేయాలి దొంగతనాలు చేయాల అందుకే మా భూముల దగ్గరికి రాకుండా పాత అలైన్మెంట్ ప్రకారమే మీరు త్రిపుల తీసుకోకుండా అని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇదే విలేజ్ మేము చిన్నకా రైతులము మా ఉన్నది ఇరవై గుంటలు ముప్పై గుంటలు భూమి మా ఏరియా నుంచి త్రిపుల పోతున్నారు అని అలైన్మెంట్ చేసి ఇంతకుముందు పాత అలైన్మెంట్ ప్రకారము వెంచర్లు వెంచర్ ఉండే ప్రభుత్వ భూములు ఉండే అట్ల నుంచి తీసుకపోవాలి కానీ ఏదో వాళ్ళకి పెంచర్లతో ఏదో పాడి వాళ్ళ కుమ్మకాయ సాధారణ రైతుల ప్రజల పొట్టగొడుతున్న ప్రభుత్వం ఇప్పటినైనా విరమించుకోవాలి లేని పక్షంలో వారి ఎత్తున ధర్నాలు నిరసనలు చేసి ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం రైతుల పక్షాన చించెలపేటి నావపేట మండల్ చించలపేటి మాది మరి చిన్న చిన్న కరైతే చాలా మంది ఉన్నాము ఆ ఎగర ఆ దగ్గర భూమి అది మొత్తం తీసుకుంటారు గవర్నమెంట్ దయచేసి గవర్నమెంట్ తీసుకోవద్దని మనం చేస్తున్నాము మేము మాకు పోతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నాం దాంట్లో ముందు చేసిన త్రిపురకే తీసుకోపోవాలి మాది మాది కొనసాగించవద్దని మనం చేస్తున్నాం గవర్నమెంట్ గవర్నమెంట్ వ్యతిరేకం కాదు మాకు రిక్వెస్ట్ మాది వ్యతిరేకంగా చేసేలాము రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మా అమలు చేయాలి అంతే